నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మ.
మీ పేరమ్మా?
నా పేరు సరోజన.
ఏం చేస్తూ ఉంటారు?
మేము కూలికి పోయేది కానీ కాదు, సాతకాక ఇంటికన్నే ఉంటా.
ఎన్ని రోజులైతుంది ఇంటికాడ ఉండి? ఎన్ని రోజులైతుంది?
చాలా రోజులు కాళ్ళ నొప్పులు మేడం నాకు.
కాళ్ళ నొప్పులు అవుతుంది. సూప్ పెట్టుకుంటున్నావు మళ్ళీ దవాఖానకి?
సూంచుకుంటున్నా, మందులు వాడుతున్నా.
ఏమంటున్నారు మళ్ళా? మందులు వాడుతున్నారు. మళ్ళీ మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు మళ్ళీ? ఇప్పుడు తాత ఏమో అట్లుండు, మళ్ళీ మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు?
ఆ బిడ్డలే చూసుకుంటారు, ఇక ఎవరు కొడుకులు లేరు నాకు.
మీ బిడ్డలే చూసుకుంటారు. కొడుకులు లేరు. ఎప్పుడైనా బాధ అనిపించిందా కొడుకులు లేరంటే? వేరే వాళ్ళని చూసినప్పుడు ఉంటది కదా, వేరే తల్లిదండ్రులను చూస్తుంటే ఒక కొడుకుంటే మమ్మల్ని చూసుకుంటుండేనేమో అని చెప్పి అట్లా ఎప్పుడైనా బాధపడ్డారా?
బాధ కాదా మేడం, బాధ ఉంటుంది ఎట్టనైనా. ఎవరి ఇంటికాడ వాళ్ళు ఉండరా?
ఏమనిపిస్తుంది?
వాళ్ళు ఎప్పుడో వస్తారు,
మంచిగా చూసుకుంటారా మళ్ళీ మీ బిడ్డలు?
మంచిగా చూసుకుంటారు.
అమ్మమ్మ, ఇప్పుడు మన దగ్గర ఎలక్షన్స్ ఉన్నాయి కదా 30 తారీఖుకి, ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు? కార్ గుర్తు ఒకటి ఉంది, చేయి గుర్తు ఉంది, పువ్వు గుర్తు ఉంది. ఏ గుర్తు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
కారు గుర్తు.
కార్ గుర్తు. ఎందుకమ్మా? ఎందుకు కారే గెలవాలా?
కారు గుర్తు గెలవాలి.
కేసీఆరా? ఎందుకు, ఏం చేసిండు కేసీఆర్ మీకు?
ఏం చేసినా మంచిగా పింఛన్లు ఇవ్వబట్టి అన్నీ చేయబట్టి.
పింఛన్లు మంచిగా వస్తున్నాయి అని చెప్పేసి కార్ గుర్తుకు ఓటేసి కేసీఆర్ని గెలిపించుకుందాం అనుకుంటున్నారా? ఎవరికి వస్తుందమ్మమ్మ పింఛన్ ఇప్పుడు మీ ఇంట్లో?
ఆయనకే
తాతకు వస్తుందా? ఎంత వస్తుంది?
2000 పింఛనే.
2000 వస్తుంది. ఇప్పుడు మీ లోకల్ ఎమ్మెల్యే తెలుసా ధర్మారెడ్డి?
ఎరికే.
ఎరికే. ఎప్పుడైనా వచ్చిండా మీ గల్లీలకి? ఇక్కడ ఏమైనా ప్రాబ్లం వచ్చిందా?
వచ్చిండు వచ్చిండు.
వచ్చిండు.